హాయ్ అండి, welcome to Nanu creations. I'm Mamata. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా సూపర్గా ఉన్నాము. ఈ రోజు అయితే ఒక సింపుల్ వీడియో మీతో షేర్ చేస్తాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న నైట్ టైంలో కొంచెం షూట్ చేశాను, రిమైనింగ్ అంతా కూడా ఈ రోజు మార్నింగ్ టైంలో షూట్ చేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి అండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూసారా, ఇక్కడైతే నేను కొన్ని పప్పులు నానబెట్టాను. నట్స్, బాదం పప్పులు, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, కిస్మిస్లు కొంచెం కొంచెం తీసుకొని నానబెట్టాను. అవైతే ఎస్పెషల్లీ మా పిల్లల కొరకండి, మనలాగా తినలేవరు కదా అండి గింజలు. అయితే నేను ఒక ప్లాన్ చేశాను, వాటిని నానబెట్టేసుకొని మార్నింగ్ లేవగానే మిక్సీలో వేసి పేస్ట్ చేసి పాలు కాగబెట్టి చల్లార్చిన తర్వాత ఆ పేస్ట్ అందులో వేసి పాల టిన్లో పోసేసి ఇస్తే తాగుతారని చెప్పేసి నేనైతే ప్లాన్ చేశాను. చూద్దాము, వీడియో చివరిలో చూపిస్తాను. ఓకే, ఇక్కడ చూడండి, నేనైతే రైస్ కడుగుతున్నానండి. మా అబ్బాయి అయితే పెద్ద పిల్లగాడు పడుకుంటాడు, మా చిన్న అబ్బాయి అయితే అంతే, ఇంకా నేను ఎప్పుడు లెగిస్తే అప్పుడు లెగుస్తాడండి, నాతో పాటు లెగుస్తాడు ఏదో పని చేసినట్టు. నేనే సిక్స్ సిక్స్ థర్టీ సెవెన్కి అట్లా లెగుస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఫైవ్కి లేసినా ఫైవ్కి లెగుస్తాను నాతో మా అబ్బాయి, అంతే ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను రైస్ కడుగుతున్నాను. ఆయన కూడా ఏదో చేయాలని ఒక ఆరాటం. అయితే ఇంకా ఇవన్నీ ఒక మెమరీ లాగా ఉండాలి అండి, అందుకని చెప్పేసి స్పెషల్గా వీళ్ళనే షూట్ చేస్తే యూట్యూబ్ వాళ్ళు మనకు కొన్ని రెస్ట్రిక్షన్స్ ఇస్తున్నారు కదా. అంటే నాకైతే చాలాసార్లు మెసేజ్ వచ్చింది, అట్లా చిన్నపిల్లల్ని చూపించకూడదు అని. ఇట్లా పనిలో ఒక భాగంగా అట్లా చూపిస్తే ఏం కాదనుకుంటున్నాను మేబీ నేనైతే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా మా అబ్బాయి అయితే ఏదేదో చేస్తున్నాడు, ఆయన పని ఆయన చేస్తున్నాడు, నా పని నేనైతే చేసుకుంటున్నాను. రైస్ కడిగి వాటర్ పోసి నానబెడతాను నేనైతే. ఖచ్చితంగా half an hour or forty minutes నానాల్సిందే. ఇంక ఇక్కడ వచ్చేసి పింక్ కలర్ అండి డబ్బా, ఎంత బాగుంది కదా, నేను డీమార్ట్లో తీసుకొచ్చాను ఒకసారి, చాలా బాగుంది, థిక్గా మంచిగా ఉంది. ఇందులో అయితే నిన్న స్టార్ బజార్లో నట్స్ తెప్పించాను, పప్పులు అవి ఇవి తెప్పించాను. అవి అయితే ఇందులో పోసేసి ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను అనమాట. ఒక చిన్న ప్లేస్ అండి, అంటే ఇంకా మా ఫోర్ మెంబర్స్కి సరిపోతుంది, ఇంకా అంతే ఇక మాకైతే కరెక్ట్గా సరిపోతుందండి. ఇవన్నీ పెట్టుకోవడానికి నాకైతే ప్లేస్ లేదు, అందుకే చిన్న చిన్న డబ్బాలలో నేను స్టోర్ చేసి పక్కన పెట్టేస్తాను. ఓకే, చూసారు కదా, మా అబ్బాయి అయితే ఏదేదో చేస్తూ ఉన్నాడు. ఇంకా పాలు అయితే పొద్దున్నే వస్తాయి కదా, కిందకి వెళ్ళి పాలు తీసుకొచ్చాను. ఆ పాలు అతను కింద పెట్టి వెళ్ళిపోతాడు. అయితే పాల ప్యాకెట్ తీసుకొచ్చి ఇంకా పాలు అయితే కాగిస్తున్నాను. తర్వాత ఆలుగడ్డలు పొట్టు తీస్తున్నాను. ఇంకా ఇంకా ఒక ఆలుగడ్డ ఉందండి, కిలో తీసుకొచ్చాను. ఈసారి తీసుకొచ్చిన ఆలుగడ్డలు ఎలా ఉన్నాయంటే తీయ తీయగా ఉన్నాయండి, అస్సలు బాగాలేదు. కూర వండుకున్నా కూడా ఎంత కారం వేసినా కూడా స్పైసీగా, అంటే స్పైసీ ఉంటుంది కానీ గడ్డలు తినేటప్పుడు తీయగా ఉంటున్నాయి. అట్లా ఉంటే నాకు నచ్చదు అసలే. అందుకే ఇంకొకటి ఉంది పెద్దది. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇక్కడ చూసారు కదా, ఆలుగడ్డలు అయితే పొట్టు ఫీల్ అప్ చేశాను. చేసి ఉల్లిగడ్డలు ఆలుగడ్డలు కర్రీ చేద్దామని చెప్పేసి నేనైతే కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి ర్యామ్స్కి నేను నిమ్మకాయ వాటర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇది చాలా మంచిదండి మనకి, లేడీస్కి అయితే ఇంకా మంచిది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా నిమ్మకాయ వాటరు ప్రిపేర్ చేశాను, రెడీ అయిపోయింది. నేను కూడా కొంచెం వేడి వాటర్ తాగుదామని చెప్పేసి ఇందులో పోసేసుకుంటున్నాను. అది మంచి అలవాటు అండి, మంచి పద్ధతి. మనల్ని చూసి మన పిల్లలు కూడా నేర్చుకుంటారు. ఇలా మంచిగా మంచి మంచి పనులు నేర్పాలి అంతే. ఇంకా చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి అండి వాళ్ళకి. ఏదైనా సరే హెల్త్కి మంచిది అనుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళు కూడా మనల్ని ఫాలో ఫాలో అయ్యేలాగా మనం చేయాలి అనమాట. ఇక్కడైతే నేను వేడి వాటర్ తాగేస్తున్నాను. వేడి వాటర్ తాగిన తర్వాత నేను ఇంకా రిమైనింగ్ పనులు అయితే చేస్తాను అనమాట. ఓకే, చూసారు కదా, ఇప్పుడైతే ఇంకా పాలు ఒక పక్కన పెట్టేస్తాను. తర్వాత తర్వాత కూర చేస్తానండి. నేను కూర చెప్పాను కదా, ఆలుగడ్డలు ఉల్లిగడ్డలు అని చెప్పేసి. వీకెండ్ కదా అండి, కూరగాయలన్నీ అయిపోయినాయి ఆల్మోస్ట్. కాకపోతే పప్పు పల్లీలు ఉన్నాయి, నిన్ననే పర్చేజ్ చేశాను. మళ్ళీ ఏం పర్చేజ్ చేశాను కదా, పెరుగు ఉంది, ఎగ్స్ ఉన్నాయి, నెక్స్ట్ వచ్చేసి పెసరపప్పు ఉంది, పల్లీలు ఉన్నాయి. పల్లీల పని నిన్నే అయిపోయింది, పర్చేజ్ చేశాను. ఈరోజు అయితే ఇంకా ఉల్లిగడ్డలు ఆలుగడ్డలు వండుదామని చెప్పేసి నేను కర్రీ చేస్తున్నాను. ఇది ఎప్పుడు చేసినా సరే ఒక్క పూటే అండి, అది ఏ కూర అయినా సరే. చికెన్ రెండు పూటలు చేస్తాం మేము అంతే. అంటే ఇంకా రెండు పూటలు మీన్స్ అది తెస్తే మనం నైట్ తింటాం, మార్నింగ్ తింటాం అంతే. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర వేస్తున్నాను. మంట కొంచెం అడ్జస్ట్ చేసుకొని, స్టీల్ గిన్నెలు కదా మాడిపోతే, నేను స్టార్ బజార్లో తీసుకొచ్చాను గిన్నెలు, మాడట్లేదండి. స్టీల్ గిన్నెలు వండితే మాడుతుంది కదా అని ఒక డౌట్ అనేది ఉంటుంది. నేను కూడా అనుకున్నాను కొనేటప్పుడు. మేము చెన్నైలో ఉన్నప్పుడు కూడా ఎక్కువ స్టీల్ గిన్నెలే తీసుకున్నాము. ఫస్ట్ ఇండక్షన్ స్టవ్ ఉంటుంది కదా, దానిపైన స్టీల్ గిన్నెలు అయితేనే వంట చే చేయడం కుదురుతుంది. మేము ఫస్ట్ ఇంకా అదే స్టవ్ తీసుకొని స్టీల్ గిన్నెలు యూస్ చేసామన్నమాట. హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇంకా రాతెండి గిన్నెలు వాడాము. మళ్ళీ ఇప్పుడు స్టీల్ గిన్నెలు తీసుకున్నాను అనమాట. కంప్లీట్గా రాతెండి గిన్నెలు పక్కకి వేసాను. చాలా కాలం నుండి రెండే రెండు గిన్నెలు వాడుతున్నాను కదా, చాలామందికి డౌట్ వచ్చి ఉంటుంది నా గిన్నెలు చూసి ఇవి తప్ప ఏం లేదు అని. ఓకే ఫ్రెండ్స్, నేను ఎట్లా ఆలోచిస్తాను అంటే, మనం ఉండేది రెంట్కి కదా, చూసిన ఎల్ల కొనుక్కొని దాచిపెట్టుకొని వాటిని ఏం చేస్తాం, మనం ఏది మంచిది కొన్నా సరే రెండిట్లనే కదండి వండేది.
అందుకని చెప్పేసి నేను అసలు ఏమీ తీసుకోను అనమాట. కాకపోతే మనము పండగలు వస్తాయి కదా అండి, మళ్ళీ పండగలు వచ్చినప్పుడు ఇబ్బంది ఉంటుంది, తోమాలి అన్నా చేయాలి అన్నా శుభ్రం చేసుకోవాలి అన్నా. ఓకే, అందుకని చెప్పేసి నేను అంత ఇంట్రెస్ట్ చూపను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఒక పక్కన కూర ఉడుకుతుంది, రైస్ ఉడుకుతుంది. ఇక్కడ వచ్చేసి నేనైతే పాల పీకలు కడుగుతున్నాను మా పిల్లలకి, ఇద్దరికి చెరొకటండి. ఇంక ఇవి చూడండి కంప్లీట్గా నానిపోయినాయి, మంచిగా నానినాయండి. ఇవి భలే ఉంటాయి బ్రెయిన్ నట్స్.
ఇంకా దాని షేప్ చూడండి ఎంత బాగుందో. మేము చెన్నైలో ఉన్నప్పుడు అయితే బాగా తెచ్చుకొని తినేవాళ్ళము. ఓకే ఫ్రెండ్స్, అంత ఇంట్రెస్ట్ ఉండదండి వీటికి, చాలా వాల్యూ ఉంటుంది. బట్ అంత ఇంట్రెస్ట్ అయితే ఉండదు తినడానికి, అదొక పెద్ద పనిలాగా అనిపిస్తూ ఉంటుంది నాకైతే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడైతే నేను కాఫీ కొరకు కొంచెం పాలు కాగబెట్టుకుంటున్నాను. మార్నింగే పాలు కాగబెట్టేసాను. ఇప్పుడు కాఫీ అయితే కలుపుతున్నాను. కాఫీ కలుపుతున్నప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుండే మార్నింగు. చూసారు కదా, ఈ కాఫీ అయితే ఎస్పెషల్లీ నా కొరకే అన్నమాట. కాఫీ వేడివేడిగా తాగితే చాలా రిలాక్స్గా ఉంటుందండి, చాలా రిలీఫ్గా ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ కాఫీ ఒకటి తాగేసిన తర్వాత ఇంకా రిమైనింగ్ పనులు అయితే చూపిస్తాను అనమాట. ఓకే, కాఫీ అయితే తాగాలి. ఇక్కడ వచ్చేసి బాటిల్స్ అయితే మంచిగా మరిగిపోయినాయి. వేడి వాటర్లో కడిగేస్తే ఇట్లా ఈ విధంగా మరిగిస్తే స్మెల్ లేకుండా పోతుంది, మంచిగా ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. పిల్లలు కూడా హ్యాపీగా తాగేస్తూ ఉంటారు. నీట్గా ఉండాలండి, మనం తినేది తాగేదే కాదు, మన ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా నీట్గా శుభ్రంగా చేసి పెట్టాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, బాటిల్స్లో కొంచెం పాలు పోసాను. మా అబ్బాయి తాగుతాడా లేదా అనేది మీకు చూపిస్తాను అండి. తాగుతున్నాడు, కొంచెం నిండా పోసాను, కొంచెం తాగిండు. ఇంకా చూడండి కొంచెం కొంచెంగా తాగిపిస్తే తాగుతున్నాడు. నిన్న మొన్న ఉట్టి పాలు కాబట్టి హ్యాపీగా తాగేసిండు. అయినా కూడా టేస్ట్ అనేది అర్థమైపోతుంది, ఇందులో ఏమో కలిపింది మమ్మీ అని చెప్పేసి కొంచెం ఆలోచిస్తూ తాగుతున్నాడు అనమాట. నిన్న మొన్న జస్ట్ ఫైవ్ మినిట్స్లో ఆ బాటిల్ మొత్తం తాగేసేవాడు. ఈ రోజు అయితే ఆలోచిస్తున్నాడు మా అబ్బాయి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను సేమియాలు చేశాను. నెయ్యి ఉన్నంతసేపు ఇంకా అంతే, ఇంకా పెద్ద ప్యాకెట్ తెప్పించాను సేమియాలు. షుగర్ కూడా మొన్ననే తెప్పించాను. సేమియాలు అయితే చేసుకొని తిన్నాం. Okay friends, bye, thank you. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.